బేడ బుడగ జంగం వారు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారు. ముందు వాళ్లకు ఎస్సీ సర్టిఫికెట్లు ఇచ్చేవారు. ఆల్ ఆఫ్ ఏ సడన్ లేదు, మీకు ఎస్సీలు కాదు, మీరు ఓసీలు అనగానే వీళ్ళు విద్య కానీ ఉద్యోగాలు కానీ అన్ని కోల్పోయారు. ఈ ముగ్గురు పిల్లలు ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్కి ఒక్కొక్కరికి తొంభై ఎనిమిది శాతం తొంభై శాతం మార్కులు సాధించుకున్నారు. కేవలము ఈ రిజర్వేషన్ లేక అంత తెలివైన పిల్లలకి అవకాశాలు కోల్పోతారు. కాబట్టి నేను పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. వెంటనే వాళ్ళు స్పందించారు. స్పందించిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు వెంటనే కేబినెట్ మీటింగ్ పెట్టి బుడగ జంగాలను ఎస్సీలలో కలపాలని చెప్పి కేబినెట్ తీర్మానం చేయడం జరిగింది. ఆ లెటర్ కాపీ ఏదైతే ఉందో దానికోసం ఎదురు చూస్తున్నామో. ఆ కాపీ వచ్చిన తర్వాత అది బేడ బుడగ జంగం వాళ్ళు మళ్ళీ ఎస్సీలలో చేర్చాలనే మా డిమాండ్ ఎప్పటికీ ఉంటుంది. అది జరిగేలా ఖచ్చితంగా పోరాడతాను. ఇప్పుడు నుండి బేడ బుడగ జంగము టాప్ ప్రయారిటీలో ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళ కోసం మేము వాళ్ళ వెంట ఉంటాం.